రేపు జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణునిగా మన గంగాపురం కిషన్ రెడ్డి అన్న గారు ఈ రాష్ట్ర పగ్గాలను చేతబట్టి రేపు కృష్ణుని పాత్రలో తెలంగాణ గడ్డ మీద కురుక్షేత్ర మహాయుద్ధంలో రాబోతున్నాడు. ఇక కృష్ణుని పక్కన ఎవరుంటారు? అర్జునుడు ఉంటాడు. అర్జునుడు సవ్యసాచి, అర్జునుడు గాండీవధారి, అర్జునుని యొక్క బాణాలకు తిరుగుండదు. ఉంటదా తిరుగు? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు మిగిలిండ్రా? మరి ఈ కేసీఆర్ మిగులుతాడా? దెబ్బ దెబ్బకు ఒక్కొక్క టీఆర్ఎస్ ఇప్పుడు 100 మంది ఉర్రు ఎమ్మెల్యేలు కౌరవులు. కూల్తారా లేదా? కూలాలా లేదా? అలా బాధ్యత అక్కడ శ్రీకృష్ణునికి, ఇక్కడ అర్జునుని లాంటి మా etela rajender అన్న గారికి ఇవ్వాలనే కేంద్ర పార్టీ నిర్ణయం తీసుకొని ఒక మహత్తరమైనటువంటి ప్రజల ఆకాంక్షని అలా ప్రజల ముందుకు పెట్టిండ్రు. దాన్ని మనందరం కూడా స్వాగతించు మరొక్కసారి కేంద్ర పార్టీ నిర్ణయానికి హర్షధ్వానాలతోటి వారికి మద్దతుగా మనందరం కూడా భారత్ మాతాకి, భారత్ మాతాకి.